హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఏంటి క్యారెట్లు కోస్తుంది, క్యారెట్ పంట ఏమైనా వేసారా అనుకుంటున్నారా? లేదండి బాబు, మొన్న ఊటీ వెళ్ళాం కదా, ఊటీలో ఇది సెకండ్ డే అండి. ఫ్రెష్గా ఉంటాయి ఇక్కడ క్యారెట్స్ అయితే మాత్రం. నాకైతే చేతితోటే కొయ్యాలనిపించింది. ఇంకా సెకండ్ డే ఊటీలో అయితే మేము ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేయడానికి అయితే వచ్చేసామండి. నేను ఇక్కడ పొంగల్ తీసుకున్నాను అనమాట. నాకు మార్నింగ్ మార్నింగ్ ఆయిల్ ఫుడ్స్ ఏం తినబుద్ధి అయ్యలేదు, అందుకే తీసుకున్నాను. అస్సలు బాగాలేదండి ఇక్కడ పొంగల్. కూనూరులో ట్రై చేశాను, యావరేజ్గా ఉంది, పర్వాలేదు. ఇక్కడ కూడా యావరేజ్గా ఉంటుందేమో అని తీసుకున్నాను, కానీ అసలు బాగాలేదనమాట. దీంతో పాటు ఒక వడ కూడా ఇచ్చారు, వడ అయితే పర్వాలేదు. ఇంకా మేము టిఫిన్ చేసేసిన తర్వాత కార్ మాట్లాడుకున్నామండి. కొన్ని ప్లేసెస్కి అయితే తీసుకెళ్తానని చెప్పేసి అన్నారనమాట. అయితే కొన్ని వ్యూ పాయింట్స్ దగ్గరికి అయితే తీసుకొచ్చారు. ఈ పైకి నేను ఎక్కలేదండి, నాకు అసలు ఓపిక లేదు. ఇంకా ట్రిప్లో ఇన్ని రోజులు నడిచి నడిచి ఉన్నానా, నేను ఎక్కలేనని చెప్పేసి అన్నాను. ఇంకా మా డాడీ మా హస్బెండ్ అయితే టికెట్ తీసుకుని పైకి వచ్చారు. 30 రూపీస్ టికెట్ అంట. ఇంకా కిందకు వచ్చి అసలు ఎందుకు వెళ్ళాంరా బాబు అన్నారనమాట. ఏం లేదు, ఎంత పైకి వెళ్ళినా సరే మొత్తం ఊరంతా కనిపిస్తుంది అంతే. అలాంటి వ్యూ పాయింట్ ఆల్రెడీ చూసాం కదా, ఇంకా రాను అని చెప్పేసి నేను కిందే కూర్చుండిపోయాను. ఇంకా వీళ్ళు చూసేసి కిందకైతే వచ్చేస్తున్నారు. వ్యూ పాయింట్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉందండి. లోపలికి వెళ్ళిపోయి మనము 30 రూపీస్ టికెట్ అయితే పర్ హెడ్ తీసేసుకుని ఇంకా పైకి వెళ్ళిపోవడమే అనమాట. సో మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. మా వాళ్ళు అయితే వెళ్ళొచ్చేసారు. మా శ్రేయాంశి బాబు చూడండి. ఊటీ ట్రిప్ ప్లాన్ చేసుకున్నప్పుడు ఇది అస్సలు మిస్ చేసుకోకూడదండి. టీ ఎస్టేట్స్లో మనకి ఇలాగా వాళ్ళు క్లోత్స్ అయితే ఇచ్చి ఫొటోస్ తీస్తారనమాట. సో ఇది ఒక మెమరబుల్గా ఉంటుంది. మాకైతే ఈచ్ ఫోటోకి 200 అయితే ఛార్జ్ చేశారండి. ఫోటో తీసుకున్న వాళ్ళకి వీళ్ళు ఈ క్లోత్స్ అనేవి ఇస్తారనమాట. మనం మన ఫోన్లో కూడా మనకి కావాల్సిన ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకోవచ్చు. బట్ వాళ్ళ చేత మాత్రం పిక్ అయితే తీపించుకోవాలి. వాళ్ళు అయితే ఆ ఫోటోని అక్కడే కడిగేసి ఇచ్చేస్తారు మనకి. సో ఇక్కడైతే మేము కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నామండి. నేను మా హస్బెండ్ పిల్లలు ఫ్యామిలీ ఫోటో తీసుకున్నాము. అలాగే బన్నీ అయితే ఒక సింగిల్ ఫోటో తీసుకుంది. ఇంకా అమ్మ నాన్న మొత్తం నేను బన్నీ పిల్లలు మా హస్బెండ్ అందరం కలిసి ఒక ఫ్యామిలీ ఫోటోలాగా ఒకటైతే తీసుకున్నాం అనమాట. టోటల్ మేము 3 పిక్స్ అయితే తీసుకున్నామండి. 600 రూపీస్ అయితే మాకు ఛార్జ్ చేశారనమాట. సో బన్నీ చేత అయితే కొన్ని ఇలా పెట్టిస్తున్నారనమాట ఫోజులు ఫోటోకి. వీడియో మొత్తం చాలా బాగుంటుందండి. కొన్ని కొన్ని చోట్ల మాకు మోసాలు కూడా జరిగాయి. అసలు మేము ఏం చూసాము ఏంటి అన్నది అయితే మొత్తం వీడియోలో అయితే షేర్ చేశాను. అక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం వల్ల మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక్కడైతే వాళ్ళు బాస్కెట్ కూడా ఇచ్చేసి ఈ టీ ఆకులు కోస్తున్నట్టుగా అది కొన్ని పోజులు అయితే చెప్తున్నారు. ఈ డ్రెస్సెస్ అయితే ఓన్లీ లేడీసే వేసుకుంటున్నారండి. ఇంకా మా హస్బెండ్కి ఆశ్రిత్ బాబుకి అయితే నేను ఇలా కట్టమని చెప్పేసి అన్నాను అనమాట. సో ఇలా స్కార్ఫ్ అయితే వీళ్ళు ఇలా కట్టేశారు. ఇంకా సరదాగా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. యాక్చువల్గా కూనూరులో టీ ఎస్టేట్స్ ఇంకా పెద్దగా ఉంటాయండి. మేమైతే అక్కడ చూడడం అవ్వలేదు. కూనూరులో చెప్పాను కదా, ఆ నైట్కి స్టే చేసి మార్నింగ్ వెకేట్ చేసేసాము. టాయ్ ట్రైన్ ఉండటం వల్ల మాకు అక్కడ ఏమీ చూడటం అనేది కుదరలేదు. సో ఇంక అందుకనేసి మేము ఊటీలో అయితే ఒక టీ ఎస్టేట్ దగ్గర ఆగి ఇలా పిక్స్ అయితే తీసుకున్నాము. మనకి కూనూరులో అయితే ఇంకా టీ ఎస్టేట్స్ అవి చాలా పెద్దగా ఉంటాయి. వీలైతే వెళ్ళినప్పుడు అక్కడ చూడండి. ఇంకా చాలామంది అడుగుతున్నారండి, అసలు టాయ్ ట్రైన్ ఎలా బుక్ చేసుకున్నారు, ప్రాసెస్ చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇంకా అసలు ఎంత అయింది ఖర్చు, ఏమేమి చూడాలి, ఇవి కూడా చాలామంది అడుగుతున్నారు. నేను ఒక వీడియో అయితే దానికి క్లియర్గా చేస్తానండి. ఒక 2 డేస్ అయితే నాకు టైం ఇవ్వండి. బ్యాక్ టు బ్యాక్ జర్నీస్ వల్ల నేను Ooty నుంచి వచ్చేసారని కూడా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. మేము Ooty నుంచి అయితే వచ్చేసామండి. మేము ఇప్పుడేంటి 8thనే మేము వచ్చేసాము Ooty నుండి అయితే. తర్వాత మళ్ళీ మేము చిన్న ఫంక్షన్ ఉండడం వల్ల హైదరాబాద్ వెళ్ళి రావడం, ఇంకా ఊర్లో కూడా కొన్ని ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం, కొంచెం నాకు వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయండి. ఒక 2-3 డేస్లో నేను మీరు అడిగిన వీడియో అయితే పెడతాను. సో అది అందరికీ యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఇంకా వీళ్ళైతే ఇక్కడ మాకు పిక్స్ అయితే ఇచ్చేసారండి. సో పిక్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఇలా వచ్చేసాయి. ఇంకా మనకి అమ్మ సరిగ్గా చూపించట్లేదు అక్కడ. సో మనకైతే ఈ పిక్స్ మెమొరబుల్గా ఉంటాయండి. నేను చాలా వీడియోస్లో చూసాను, అక్కడ దాకా వెళ్ళిన తర్వాత వేస్ట్ ఆఫ్ మనీ అనుకోకుండా ఇదైతే చేయించుకోండి అనేసి అన్నారు కదా, అందుకనేసి మేమైతే 3 పిక్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసిన తర్వాత మేము పయకరా water falls దగ్గరికి వెళ్ళామండి. బట్ అక్కడ డ్యామ్ ఏదో ఆఫ్ చేసేసి ఉంది అని చెప్పేసి ఏదో అన్నారండి. అందుకనేసి ఇంకా లేక్ దగ్గరికి వచ్చేసామన్నమాట. అక్కడ ఏం వాటర్ లేవు అని చెప్పి అన్నారు ఆ వాటర్ ఫాల్స్ దగ్గర. అందుకనేసి ఇంకా అక్కడ మేమైతే ఆగలేదండి. లోపల దాకా నడుచుకుంటూ వెళ్ళే టైం వేస్ట్ అయితే మేము చేసుకోలేదు. మేము ఇక్కడ వెంటనే లేక్ దగ్గరికి వచ్చేసాము. పయకరా లేక్ దగ్గరికి వచ్చేసి ఇక్కడ బోట్ రైడ్కి అయితే వెళ్తున్నాం అనమాట. 1150 రూపీస్ మొత్తం మా అందరికీ కలిపి అయితే తీసుకున్నారు. చాలా రకాల రైడ్స్ అయితే ఉన్నాయండి. మేమున్న జనాన్ని బట్టి మాకు సూట్ అయ్యే రైడ్ మేమైతే సెలెక్ట్ చేసుకున్నాము. సో కొంచెం తక్కువ మంది ఉన్నదైతే ఫాస్ట్గా వెళ్తుందండి బోట్ అయితే కొంచెం. మరి మేము ఎక్కువ మంది కదా, అంత ఫాస్ట్గా అంటే మేము 2 తీసుకుంటే సెట్ అయ్యేది. బట్ ఇంకా ఆల్రెడీ మేము Ooty లేక్లో కొంచెం ఏదో పెడల్ రైడ్కి అది వెళ్ళాం కదా, ఇంకా అందరం కలిసి వెళ్దాంలే సరదాగా అని చెప్పేసి 8 సీటర్ అయితే మేమైతే తీసేసుకున్నామండి. ఇక్కడ మేము ఉన్నది 8 మెంబర్స్ అయితే కాదు, 6 సీటర్ అయితే సరిపోతుంది. శ్రీయంష్ పాప ఎవరో ఒకళ్ళు కూర్చుంటుంది. కాకపోతే ఏంటంటే అక్కడ లేదనమాట, ఇంకా 8 సీటరే ఉంది. 4 సీటర్లు లేదంటే 8 సీటరు అలా ఉందనమాట. 5 కూడా ఉన్నట్టుంది. సో ఇదైతే అసలు ఎక్కువసేపే లేదండి నిజంగా. 20 మినిట్స్ అని చెప్పారు, మమ్మల్ని అయితే 15 మినిట్స్లో దింపేశారు. మేము టైం చూసుకుంటూ ఉన్నాము, ఎక్కువసేపే లేదు, అంత ఎంజాయ్మెంట్ ఏం అనిపించలేదు. బట్ పర్వాలే, కొంచెం ఏదో రిలీఫ్గా అనిపించింది అనమాట, ప్రశాంతంగా. ఏదో ఈ ఊర్లన్నీ వెళ్ళి లేక్స్లో ఇలా ఎక్కడం కానీ మన రాజమండ్రిలో అయితే చక్కగా గోదావరి ఉందండి, మనకు నచ్చినట్టుగా రైడ్స్కి అయితే వెళ్ళొచ్చు, పెద్ద గోదావరి. సో అదైతే అనిపించింది అనమాట మాకు. మన గోదావరిలో మనం ఎప్పుడు వెళ్ళడానికి ఆలోచిస్తాం, ఎప్పుడో కానీ ఏం వెళ్ళలేదండి మేము. ఇక్కడైతే వెళ్తున్నాం అనేసి అనుకున్నాం అనమాట. ఈ పయకరా లేక్ దగ్గర కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత మేము ఇక్కడ నుంచి అయితే భోజనానికి వెళ్తున్నామండి. సో దారిలో ఎక్కడ భోజనానికి అయితే ఆపారనమాట. ఇక్కడ మేమైతే మీల్స్ తీసుకున్నాము. ఈ మీల్స్కి అయితే చాలా రకాలే ఇచ్చారు మనకి. క్యాబేజ్ కర్రీ ఇచ్చారు, పికిల్ ఇచ్చారు, ఏదో స్వీట్ ఇచ్చారు. ఎక్కడికి వెళ్ళినా నేనైతే స్వీట్ అయితే టచ్ చేయనండి అసలు. మజ్జిగ పులుసు ఇచ్చారు, తర్వాత చారు, అదే రసం, పప్పు, సాంబార్, అప్పడం, ఒక చపాతీ, ఏదో కర్రీ కూడా ఇచ్చారనమాట. సో నాకు నచ్చినవి కొన్ని రకాలే, అన్నీ నచ్చలేదు నాకు. అదే ఏదో తినగలుగుతున్నాను అన్నవైతే నేనైతే తినేసాను అనమాట. ఒక కప్తో అయితే రైస్ ఇచ్చారనమాట. మళ్ళీ మనకి రైస్ కావాలనుకుంటే మళ్ళీ ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇక్కడ మీల్స్ వచ్చేసి ప్రైస్ 170 రూపీస్ అనుకుంటండి.
170 రూపీస్ మీల్స్ ప్రైస్, అదే ఒక ప్లేట్. ఇంకా భోజనం అయిన తర్వాత మేమైతే మధుమలై ఫారెస్ట్ చూడడానికి అయితే వెళ్ళామండి. సో ఇక్కడ నుంచి జీప్స్ మాట్లాడుకుని వెళ్ళాలన్నమాట. ఆ లోపటి వరకు మాకు కార్ అయితే మాత్రం మార్నింగ్ 3500 తీసుకున్నారండి. మొత్తం ఈ view points, Pykara water falls, ఈ మధుమలై ఫారెస్ట్, టీ ఎస్టేట్స్ ఇవన్నీ కవర్ చేయడానికి 3500 అయితే తీసుకున్నారు. ఆ 3500 ఆయన ఏంటంటే ఒక ఈ ఫారెస్ట్ బయట వరకు అయితే వచ్చేసి మనకు ఆపేస్తారనమాట కారు. అక్కడి నుంచి అయితే మనం 2500 ఇచ్చి ఫ్యామిలీ మొత్తానికి 2500 తీసుకున్నారు. జీప్లో అయితే మన అయితే తీసుకెళ్తారనమాట ఇవి చూపించడానికి. ఇది కొంచెం వీడియో కదిలిపోతున్నట్టు వస్తుంది, ఎందుకంటే ఇక్కడ మేము కొండ ఎక్కుతున్నామండి. చాలా రాళ్ళు గతుకులు గతుకులుగా ఉందన్నమాట. ఇటు పక్క నుంచి మనకి కార్స్ వెళ్ళవన్నమాట, ఓన్లీ ఇలాంటి జీప్స్ అయితేనే ఈ పైకి అయితే వెళ్తాయండి. చెప్పాను కదా 2500 రైడ్ అని చెప్పేసి. ఈ కొండ మీద ఉన్న టెంపుల్ చూపిస్తారు, అలాగే ఈ లోపల మొత్తం ఉన్న యానిమల్స్ అయితే చూపిస్తారండి. కొన్ని క్లిప్పింగ్స్ క్లమ్జీ క్లమ్జీగా అటు ఇటు అయ్యాయండి, ఎందుకంటే బన్నీ ఫోన్లో షూట్ చేయటం వల్ల కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ వెనక ముందు వస్తున్నాయి అనమాట. అంటే నా ఫోన్లో కొన్ని, దాని ఫోన్లో కొన్ని తీశాను. సో మొత్తం అన్ని షేర్ చేస్తాను, మేము ఏమేమి యానిమల్స్ చూసాము, అసలు ఎప్పుడు చూసాము ఏంటి అన్నది, ఈ రైడ్ అసలు వర్తా వేస్టా అన్నది కూడా నేనైతే చెప్తాను చూడండి. ఈ కొండపైన అయితే ఒక టెంపుల్ అయితే ఉందండి. జీప్లో పైకి వస్తుంటే మాత్రం అయ్యో బాబోయ్ కుదుపులే కుదుపులండి, ఇంకా పడిపోతామేమో అన్నంత ఫీలింగ్ వచ్చేస్తుంది. బట్ అదొక ఎక్స్పీరియన్స్. ఇంకా పైకి వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం అంతా కనిపిస్తూ ఉంటుంది అనమాట మనకి, ఈ అడవి అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా దేవుడికి దండం పెట్టేసుకుని చుట్టుపక్కల అలా మంచి చల్లటి గాలేస్తుంది. ఇక్కడ పంతులు గారు ఒక ఆయనే ఉన్నారు, ఆయనకు సంబంధించింది ఒక చిన్న రూమ్ ఏదో ఉందండి కొండపైన. సో ఇక్కడ నేనైతే కాసేపు రిలాక్స్ అవుతున్నాను అనమాట. మొత్తం అలా చూస్తున్నాను ఊరంతా కూడా. నాకు ఇంకా లాస్ట్ డేకి వచ్చేసరికి ఇంకా నీరసం వచ్చేసినట్టు అనిపించేస్తుంది అనమాట. ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతాం రా బాబు అనిపించేస్తుంది ఇంకా. సో అలా ఉంది నాకు ఆ రోజైతే మాత్రం. నిజానికి అదైతే లాస్ట్ డే కాదండి, మేము ఈ రోజైతే ఈరోజు నైట్కి మన ఊటీ నుంచి కోయంబత్తూర్ అయితే రీచ్ అవుతున్నాం అనమాట. మళ్ళీ కోయంబత్తూర్లో ఇంకో ప్లేస్ అయితే చూడడం జరిగింది. అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేసుకుంటానండి. సో ఇంకా మేమైతే కొండ దిగిపోయి ఫారెస్ట్లోకి అయితే వెళ్ళాం. యాక్చువల్గా ఈ వీడియో క్లిప్పింగ్స్లో చాలా వరకు ఫస్ట్ కార్ మాట్లాడుకున్నాం 3500 అని చెప్పాను కదండి. అక్కడి నుంచి ఈ జీప్స్ దగ్గరికి వచ్చే లోపు అయితే మనకి చాలా యానిమల్స్ అయితే కనిపించాయండి. ఇక్కడ నేను మీకు కొన్ని షేర్ చేస్తున్నాను. అక్కడ నెమలి ఉంది, క్లియర్గా చూస్తే మీకు కనిపిస్తుంది. ఇవి ఇంకా జీప్ ఎక్కకముందు అనమాట, కార్లోనే వెళ్తున్నాము. సో కార్లో వెళ్ళినప్పుడే మేము చాలా యానిమల్స్ అయితే చూసేసామండి. అంటే నెమళ్ళు డ్యాన్సులు వేస్తుండగా, ఇది ఫిమేల్ అనమాట, నెమలి డ్యాన్స్ వేస్తున్నట్టుగా. అండ్ తర్వాత చాలా జింకల ఫ్యామిలీస్ని చూసాము, పెద్ద పెద్ద ఏనుగులు అవన్నీ కూడా చాలానే మేము చూసామండి. కొన్ని మీకు వీడియోస్లో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కూడా నెమలి ఉంది. అండ్ నెమలికి అయితే క్యారెట్ పెడితే క్యారెట్ తినలేదు, బిస్కెట్ ఏదో ఉంటే బిస్కెట్ పెట్టాము అది తింది. బట్ అక్కడ బోర్డ్స్ పెడతారండి, యానిమల్స్ don't feed animals అని చెప్పేసి పెడతారనమాట. అందుకనేసి మేము ఎక్కువగా ఏమీ పెట్టలేదు, వాటికంటూ ఏమీ తీసుకెళ్ళలేదు. మార్నింగ్ కోసిన క్యారెట్స్ ఉన్నాయి కదండి, అవి కార్లోనే అలా ఉండిపోయాయి అనమాట. అవి అయితే కోతులు తిన్నాయి. తర్వాత ఇక్కడ కొన్ని చూపించారు కదా, ఇవి డీర్స్ అనమాట.
అమ్మో, అసలు అడవంతా వీటి కోసమే అన్నట్టు ఉందండి. ఎన్ని ఉన్నాయో, వందల కొద్ది వేల కొద్ది ఉన్నాయండి నిజంగా. వెళ్తూ ఉంటే ఇవే కనిపిస్తున్నాయి అనమాట ఎక్కువ అడవంతా కూడా. ఇక్కడ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదైతే ఒకటి ఇందులో చెట్టు అందుకుని ఏదో కోసుకుని తింటూ ఉందండి చూడండి. లైవ్లో చూస్తే చాలా బాగా అనిపించింది. మీకు వీడియోలో సరిగ్గా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ. ఇంకా ఇలాగే మేము కార్లోనే చాలా వరకు యానిమల్స్ చూసామన్నమాట. అక్కడ నుంచి 2500 రైడ్ అన్నారు కదండి, అసలు వేస్ట్ అండి ఆ రైడ్ అయితే మాత్రం. ఎందుకంటే కానీ చాలామందికి మనకి టైగర్స్ అవి కనిపించాయంట. కాకపోతే వాళ్ళు ముందే చెప్తారనమాట, కనిపించవచ్చు కనిపించకపోవచ్చు, అదేం జూ కాదు, వాటి ఇష్టం అది. యానిమల్స్ రావాలనుకుంటే రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు అలా కనిపిస్తాయి, లేదంటే లేదని చెప్తారు వాళ్ళు ముందే. కానీ మ్యాక్సిమం మీరు ఈ రైడ్ అయితే చాలా ఎంజాయ్ చేస్తారు, చాలా చూస్తారు. ఇలా అయితే వాళ్ళు చెప్తారు కదండి, వాళ్ళ బిజినెస్ అది. సో ఇంకా మాకు ఆ 2500 అయితే వేస్ట్ అనిపించిందండి. మేము లోపలికి వెళ్ళిన తర్వాత చూసింది ఏమీ లేదు. మళ్ళీ జింకల్ని వీటిని అయితే చూసామన్నమాట. నెమళ్ళని చూసాము, కుడుముని చూసాము, సాంబార్ డీర్ని చూసాము, పెద్దది ఉందన్నమాట. అంతే, ఇంకా అంతకు మించి చూసింది ఏమీ లేదు. అమౌంట్ అయితే వేస్ట్ అనిపించింది. లాస్ట్ టైం హైదరాబాద్లో జూకి వెళ్ళాం కదా, వద్దు అనేసి అంటే మా డాడీ మా హస్బెండ్ అయితే వెళ్దాం వెళ్దాము, ఇంకా మనకి టైగర్స్ను ఇవి వచ్చేస్తాయి, వెళ్దాం వెళ్దాం అనేసి అన్నారనమాట. అందుకనేసి వెళ్ళాము. బట్ అక్కడ ఏమీ లేదు. 2500 అయితే వేస్ట్ అండి. సాంబార్ డీర్ కనిపించిందని చెప్పాను కదండి, ఇదిగోండి చాలా పెద్దగా ఉందన్నమాట. ఇక్కడ మనకి వీడియోలో ఇంకా క్లియర్గా తెలియట్లేదు కానీ చాలా చాలా పెద్దగా ఉంది. ఇంకా ఈ లోపలైతే ఏనుగులు చూపిస్తున్నాను చూడండి క్లియర్గా, అదిగోండి ఏనుగు. సో నేను చూపించిన వీడియోలో మీరు ఏమేమి యానిమల్స్ చూడగలిగారు, నోటీస్ చేశారు అనేది నాకైతే వీలుంటే కింద కామెంట్ సెక్షన్స్లో అయితే షేర్ చేయండి, ఓకేనా? కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోద్దు. సో ఇంకా మేమైతే తర్వాత రిటర్న్ అయిపోయామండి. ఈ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఇప్పటిదాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం వల్ల మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. Bye bye.